శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం మహావిష్ణువు స్వయంభుడిగా తిరుమల కొండపై వెలిశాడు. పాపాలను తొలగించే ఈశ్వరుడు కనుక ఆయనను వెంకటేశ్వరుడు అయ్యాడు. భక్తులకు అమృతత్వాన్ని ప్రసాదించే భగవానుడు, కోరిన కోరికలు తీర్చే కరుణామయుడు శ్రీనివాసుడు. బాలాజీ గోవిందా అని ఆయనను భక్తులు తన్మయత్వంతో పిలుస్తారు. ప్రపంచంలోనే భారీ స్థాయిలో భక్తులను రప్పించుకుంటున్న ఒకే ఒక్క దేవుడు శ్రీనివాసుడు. భక్తుల కానుకలను పొందడం ద్వారా అత్యంత ధనిక దేవునిగా ప్రపంచంలోనే వెంకటేశ్వరునిది మొదటి స్థానం. 9000 కేజీల బంగారం కలిగి ఉన్న ఏకైక దేవుడు కూడా వెంకటేశ్వరుడు. వెంకటేశ్వరునిది విష్ణువు దశావతారాలలో ఒకటి. మరి ఎలా ఆయన భూమిపై అవతరించాడు, ఆయన దివ్య కథ ఏమిటి అన్నది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వరుని పూర్తి కథను చెబుతాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శ్రీ వెంకటేశ్వరుని అవతార కథ అహంకారాన్ని అంతం చేయటంలో మొదలవుతుంది. కలియుగంలో అహంకార పొరలు పొరలుగా పేరుకుపోయి మొదటి స్థానంలో ఉంటుంది. ఈ అహంకారం పుణ్యాత్ములను, మంచివారిని, భక్తులను తీవ్రంగా ఆపదల పాలు చేస్తూ ఉంటుంది. దానిని అంతం చేయాల్సిన అవసరం ఉంది అని అంతర్ధానికి సూచనగా ఎంతో అందంగా సుతిమెత్తగా అహంకారాన్ని భృగు మహర్షి అరికాలలో కన్ను రూపంలో ఉన్న అహంకారాన్ని చితిమేసి ఆర్ధన రక్షకుడిగా భూమిపైకి బయలుదేరుతాడు శ్రీనివాసుడు. ఈ కథ ఎలా జరిగిందో చెప్పడంతో వెంకటేశ్వరుని చరిత్ర మొదలవుతుంది. పూర్వకాలంలో ఒకసారి కశ్యపుడు మరికొంతమంది మహర్షులు గంగానది తీరంలో యజ్ఞం చేయడం ప్రారంభించారు. అక్కడకు నారద మహర్షి వచ్చారు. ఆ యాగాన్ని మీరు ఎందుకు జరుపుతున్నారు? ఈ యాగ ఫలితం ఎవరికి చెందుతుంది? దేవతలందరిలో ధ్యానింపదగిన దేవుడు ఎవరు? గొప్ప దేవుడు ఎవరు అని మహర్షులను ప్రశ్నించాడు భృగు మహర్షి. మహర్షులు చటుక్కున సమాధానం చెప్పలేకపోతారు. దాంతో దేవతలలో ఉత్తముడైన దేవుడు ఎవరో తేల్చమని భృగు మహర్షి ప్రార్థిస్తారు. భృగు మహర్షి కాలిలో ఒక కన్ను ఉంటుంది. అందులో కలియుగంతో ఎంత అహంకారం ఉంటుందో అంత అహంకారం ఉంటుంది. మరి అంతటి అహంకారాన్ని కలిగి ఉన్న ప్రభువు దేవాది దేవతలని పరీక్షించమని పిలిచారంటే చిత్రం అనిపిస్తుంది. కానీ ఇందులో చిత్రమేమీ లేదు. అన్నిటికన్నా చెడ్డ గుణం అహంకారం. అహంకారం ఇతరులను హింసించడానికి కారణమవుతుంది. అహంకారాన్ని నిలుపుకోవటానికి, అధికారాన్ని సాధించాలని నా చేత పనులు చేయించడానికి కారణమవుతుంది. అందుకని భృగువులోని అహంకార రూపాన్ని ఎవరు నశింపజేస్తారో వారే ఆటోమేటిక్గా ఉత్తమ దేవుడు అవుతారు కదా.
అందుకని ఆ పనికి భృగువును ఎంచుకోవటం జరుగుతుంది. గొప్ప బాధ్యతను భుజాన వేసుకున్న భృగు మహర్షి దేవతల లోకాలకు బయలుదేరాడు. దేవతలందరిలోనూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అన్ని లోకాల కన్నా పైలోకాల్లో ఉంటారు. సృష్టి స్థితి లయాలు వారితోనే నడుస్తాయి. కాబట్టి ఆ ముగ్గురులో ఎవరు గొప్పో తేల్చితే చాలు, మిగతా దేవుల జోలికి వెళ్ళనవసరం లేదు అనుకుని ముందుగా ఆయన బ్రహ్మలోకం వెళ్ళాడు. ఈయన వెళ్ళిన సమయానికి బ్రహ్మదేవుడు సరస్వతీదేవితోనూ ఇంకా తన ధర్మనార్థం వచ్చిన మునులతోనూ చాలా సీరియస్గా చర్చలో మునిగి ఉన్నాడు. భృగు మహర్షి రాకను ఆయన గమనించలేదు. తనను గమనించకపోయేసరికి భృగువుగిలా బగ్గుమన్నాడు. తనకు విపరీతమైన అవమానం జరిగినట్లుగా ఫీల్ అయ్యాడు. ఆ క్షణంలో బ్రహ్మ కంటే తానే గొప్పవాడిలా ఫీల్ అయ్యి నీకు భూలోకంలో పూజలు జరగనుగాక అని శపిస్తాడు. మరి అంత ఉధృతమైన రూపంలో అహంకారం ఆయన కాలులో ఉంది కనుక అదే ఆయనను ఆహ్వానించడం లేదు. ఇక అక్కడి నుంచి పరమేశ్వరుడి లోకం కైలాసం వెళ్ళాడు. కైలాసంలోని మంచుకొండల్లో పార్వతీదేవితో సరదాగా విహారిస్తూ మైమరిచిపోయి ఉన్నాడు. ఆ సమయానికి పరమశివుడు భృగువును అతని రాకను గమనించలేదు. అసలే అగ్గిలా వస్తున్న భృగు మహర్షి దీంతో ఆగిపోయిన గుగ్గిలంగా మండిపడ్డాడు. శంకర నారాయణునే గుర్తించక అవమానిస్తావా? నీ రూపముతో కాక కేవలం లింగ రూపంలో మాత్రమే భూమిపైన పూజలు అందుకుంటావు అని ఆయన్ను శపిస్తాడు. అహంకారం అతడిని అలా ఆగకుండా కాలుస్తూ ఉంది కదా, మరి శంకరుని కన్నా తానే గొప్పవాడిని అనుకున్నాడు. అక్కడ తర్వాత విసురుగా బయలుదేరి మహావిష్ణువు నివాసమైన వైకుంఠానికి చేరుకున్నాడు. కాలమో కర్మమో గాని అహంకార చక్రవర్తి భృగువుకి ఇక్కడ కూడా పరాభవం ఎదురైంది. ఇంక తట్టుకోలేకపోయాడు. ఈ ముగ్గురు ఆది దేవతలకు కూడా అధికార మదం బాగా ఎక్కిపోయింది. నా అంతటి గొప్ప మహర్షి వస్తే కొంచెమైనా విలువ ఇవ్వరా, గుర్తించరా అనుకుని బగబగా మండిపడుతూ కాలు ఎత్తి శేషునిపై పడుకొని ఉన్న విష్ణు భగవానుడి ఛాతిపైన తన్నాడు. అహంకారం ఎంతకైనా తెగించేలా చేస్తుంది అనడానికి భృగు మహర్షి చేసిన ఈ పనే గొప్ప ఉదాహరణ. ఆ హఠాత్ పరిణామానికి ఊహించిన లక్ష్మీదేవి విష్ణు వక్షస్థలంపై తాను నివసించే ప్రదేశంపైనే భృగువు తనడాన్ని భరించలేకపోయింది. ఆశ్చర్యంతో శేషతల్పాన్ని చూస్తూ ఉండసాగింది. జరిగిన దానికి ఆగ్రహించిన విష్ణువు భృగువును ఎలా ఎగరేసి పడతాడో చూద్దాం, నా దేవదేవి నివసించే స్థానంపై తంతావా అని ఆయనను విడదీస్తాడేమో అని చూస్తుంది. కానీ చిత్రంగా మహావిష్ణువు మాత్రం అస్సలు కోపాన్ని ప్రదర్శించకుండా చిరునవ్వులు చిందిస్తూ టక్కున లేచి గౌరవంగా పాన్పు దిగి భృగువుకు నమస్కరించి, మీ పాదం అత్యంత సున్నితం, నా వక్షస్థలం కఠినాది కఠినంగా వక్షస్థలంపై తన్నడం వల్ల మీ పాదం ఎంత నొచ్చుకుందో మహర్షి, ఏది మీ పాదాన్ని ఇలా ఇవ్వండి, దాన్ని మర్దనా చేసి తగ్గిస్తాను అంటూ భృగు మహర్షి పాదాన్ని నెమ్మదిగా నొక్కుతూ అతని అరికాలలోని కన్నుపై వేలిని ఉంచి బలంగా నొక్కి చిదిపేస్తాడు. అహంకార నేత్రం ఇలా చితికిపోగానే భృగు మహర్షి కోపం అలా మాయమైపోతుంది. దాంతో వెంటనే తాను ఉన్న స్థానం నుండి కిందకు దిగి విష్ణువుకి నమస్కరించి, ఆహా విష్ణువు నీవే ఉత్తమం అని కీర్తించి అక్కడి నుండి సెలవు తీసుకుని వెళ్ళి గంగానది వద్ద యజ్ఞం చేస్తున్న కశ్యపతి మునులకు ఈ విషయం చెప్పాడు. దేవతలందరిలో విష్ణువే గొప్పవాడు అంటూ లోకంలో అన్నిటికన్నా చెడ్డది అహంకారం. ఈ అహంకారం ఎవరైతే చితిమేస్తారో వారే గొప్పవారు అవుతారు. అందుకని భృగువు చెప్పినట్లు మహావిష్ణువే గొప్పవాడు అంటూ ఆ మునులు అంతా కీర్తించారు. భృగు మహర్షి కథలో అహంకారాన్ని అంతం చేసిన విధానం కూడా పూర్తయింది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. అంతటి గొప్ప సర్వోత్తముడు అనుకునే తన భర్త ఒక సాధారణ ముని తన్నితే అతని కాలు పట్టుకుని భక్తితో మర్దనా చేయటం, తనను పట్టించుకోకపోవటం చూసి అలిగిన లక్ష్మీదేవి విపరీతమైన కోపంతో, ఇంత అవమానం జరిగిన చోట నేను ఒక్క క్షణం కూడా ఉండను, ఇకపై నీ దారి నీది, నా దారి నాది అంటూ వైకుంఠం వదిలి కరవీరాపురానికి వెళ్ళిపోతుంది. అప్పటి కరవీరాపురం ఇప్పటి కోల్హాపురి. కోల్హాపూర్లో మహాలక్ష్మి శక్తిపీఠం ఆలయం ఇప్పుడు కూడా ఉంది. అది ప్రఖ్యాతిగాంచిన ఒక శక్తిపీఠం. వైకుంఠం నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయాక విష్ణువు ఆమె వియోగాన్ని భరించలేకపోతాడు. శరీరం లేని ఆత్మలా దుఃఖిస్తాడు. ఆమెను వెతుకుతూ భూమిపైకి వస్తాడు. భూమిపై వెతుకుతూ వెతుకుతూ సువర్ణముఖి నదీ తీరంలో ఉన్న వెంకటాద్రిని చేరుతాడు. ఒక చింత చెట్టు కింద ఒక పెద్ద పుట్టను చేరుకుని అందులో ప్రవేశించి దాన్ని నివాసంగా చేసుకుని లక్ష్మీదేవి గురించి, ఆమె రాక గురించి ఆలోచిస్తూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. పుట్ట సర్ప నివాసం. సర్పము ఆదిశేషుని రూపం కనుక విష్ణువు పుట్టలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అంటే ఆదిశేషుణ్ణి పాన్పుగా నివాసం ఉన్నట్లుగానే భావించాలి. విష్ణువు పరిస్థితి కైలాసలోకం నుండి శివుడు, బ్రహ్మలోకం నుండి బ్రహ్మదేవుడు చూసి జాలి పడతారు. ఆయనకు సాయం చేయాలి అనుకుంటారు. వెళ్ళి కోల్హాపూరులో ఉన్న లక్ష్మీదేవికి విష్ణువు పరిస్థితిని చెబుతారు. వారు ఎంత చెప్పినా లక్ష్మీదేవి కోపం తగ్గనందున విష్ణువు కోసం వెళ్ళడానికి అంగీకరించదు. కానీ బ్రహ్మ విష్ణువులు బతిమలాడి బ్రహ్మ అవ్వగా శివుడు దూడగా మారి తమను తీసుకువెళ్లి ఆ ప్రాంతపు రాజుల రాజుకు అప్పగించమని కోరుతారు. అందుకు మాత్రం అంగీకరించిన లక్ష్మీదేవి వారిని తీసుకువెళ్లి చోళరాజుకు అమ్మివేసి తిరిగి తాను కోల్హాపూర్కి వెళ్ళిపోతుంది. రాజుగారి గోవుల మందలో అన్నిటిలోకి సహజంగానే ఈ గోవు దూడలు ప్రత్యేక ఆకర్షణగా మారుతాయి. గోవులు ఉన్న బ్రహ్మ అన్ని గోవుల కంటే ఎక్కువ పాలు ఇవ్వటంతో చూడటానికి అగు పట్ల ఆసక్తి కలుగుతుంది. ఎంత పెద్ద మందలో ఉన్నప్పటికీ ఆ గోవును వెంటనే గుర్తుపట్టగలుగుతారు. అలా చోళరాజు ఆవుల మందలో చేరిన బ్రహ్మ శివుడును ఆవు దూడ రూపంలో వెంకటాద్రిపైకి రోజు మేతకు వెళుతూ ఉంటాయి. వెంకటాద్రిపైకి చేరగానే విష్ణు నివాసం ఉంటున్న చింత చెట్టును వెతికి అక్కడకు వెళ్ళేది. అక్కడ పుట్టలో విష్ణువు కనిపెట్టి ఆ పుట్టపై నిలబడి తన పొదుగు ఖాళీ అయ్యేదాకా పాలధారలను మహావిష్ణువుకు అందించేది. ఆవు పాలను తాగడంతో విష్ణు ఆకలి తీరుతూ ఉండేది. ప్రతిరోజు ఇదే విధంగా జరగసాగింది. అన్ని గోవులు పాలతో నిండిన పొదుగులతో ఇంటికి వచ్చేవి. మాయా గోవు మాత్రం ఖాళీ పొదుగులతో వస్తూ ఉండేది. ఈ విషయాన్ని రాణి గ్రహించింది. ఒకరోజు ఆమె పశువుల కాపరిపై కేకలు వేసింది. ఏం జరుగుతుంది? ఈ గోవు పాలను ఎవరు దొంగలిస్తున్నారు అంటూ. దాంతో తర్వాత రోజు మాయా గోవుని గమనిస్తూ వెళ్ళి అది పుట్టపై నిలబడి పాలధారలను విడుస్తూ ఉండటాన్ని గమనిస్తాడు పశువుల కాపరి. దీంతో ఎక్కడ లేని కోపం వస్తుంది అతడికి. ఇందుమూలంగా తాను రాణిగారితో పడరాని తిట్లు అన్నీ పడ్డాడు. దీనికి ఏం మాయరోగమని పొదుగును ఉన్న పాలని ఒక్క చుక్క కూడా మిగల్చకుండా పుట్టపై పోస్తుంది అనుకుని పొదుగులను నరకడానికి తన చేతిలో ఎప్పుడూ పట్టుకు తిరిగే గొడ్డలిని పైకెత్తి కేకలు పెడుతూ ఆవు పైకి విసురుతాడు. ఆవు పైకి గొడ్డలి దూసుకు వస్తుందని గ్రహించిన శ్రీ మహావిష్ణువు తన ఆకలి తీర్చుతున్న గోవును రక్షించడానికి ఆదిశేషుడు పుట్టలో నుండి సర్రున పైకి లేచి లేచి లేచినట్టుగా చివ్వున పైకి లేచి గొడ్డలి గోవుకు తాకకుండా తన తలను అడ్డు పెడతాడు. దాంతో గొడ్డలి స్వామివారి తలకు బలంగా తాకుతుంది. తాకిన వెంటనే ఆయన నుండి రక్తం పైకి చిమ్ముతుంది. భూమిపైకి వచ్చిన ఎవరైనా సరే కష్టం సుఖం రెండూ అనుభవించాల్సి ఉంటుంది అనడానికి స్వామివారికి కూడా గాయమవడం ఒక సంకేతం. పుట్టలో నుంచి పైకి వచ్చిన మహావిష్ణువు తేజస్సును అతనికి గొడ్డలి తాకడం వల్ల పైకి చిమ్ముతున్న రక్తాన్ని చూసిన పశువుల కాపరి అక్కడికక్కడే చనిపోయాడు. విష్ణులోకం చేరిపోయాడు. ఆయనను చూసిన వారైనా తాకిన వారైనా ఎవరైనా సరే మోక్షానికి అర్హులవుతారు. ఇలా జరగడంతో గోవు మాత్రం అత్యంత వేగంగా పరిగెత్తుకొని చోళరాజు ముందుకు వెళుతుంది. అతనితో ఏదో చెబుతున్నట్లు కింద పడి దొర్లుతుంది. గోవు ఏదో చెబుతుంది, అది ఏమిటో కనిపెట్టమని రాజు ఒక గూఢాచారిని నియమిస్తాడు. ఆ గూఢాచారి ఆవు తీసుకువెళ్ళిన దిక్కుగా వెళతాడు. వెంకటాద్రి పైన చింత చెట్టు కింద ఉన్న పుట్టలో నుంచి పైకి చిందుతున్న రక్తం దారలను చూస్తాడు. ఆ పక్కనే చచ్చిపడి ఉన్న పశువుల కాపరిని కూడా చూస్తాడు. అది ఏమిటో సరిగ్గా అర్థం కాక భయపడిన ఆ గూఢాచారి వణుకుతూ వెళ్ళి రాజుకు తాను చూసింది చెబుతాడు. రాజు కూడా ఆశ్చర్యపోతూ గూఢాచారి వెంట పుట్ట వద్దకు వెళ్ళి ఆ చిత్రాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. చోళరాజు పుట్ట వద్దకు రాగానే మహావిష్ణువు పుట్టలో నుండి బయటకు వచ్చి, చోళరాజు, నీ ఒక దుర్మార్గుడివి.
పశువుల కాపరి పవిత్రమైన గోవుపైకి కర్రను కాకుండా గొడ్డలను విసిరాడంటేనే రాజ్యంలో పుణ్యం లేకుండా పోయింది అని అర్థం. ధర్మాన్ని పుణ్యాన్ని కాపాడాల్సిన వాడు రాజు. ఈ పనిని నువ్వు చేయలేదు కనుక నీవు ఇకపై పిశాచమైపోనుగాక అని రాజును శపిస్తాడు. దాంతో వెంటనే పిశాచిలా మారిపోయిన చోళరాజు, స్వామి, ఇంత పెద్ద శిక్షను ఎలా అనుభవించాలి? ఎంతకాలం అనుభవించాలి? ఈ శాపం తొలగేది ఎప్పుడు అంటూ స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేస్తాడు. అందుకు శ్రీనివాసుడు, రాజా, నువ్వు గోవు పాలిస్తుంది అంటే ఈ విశ్వాన్ని రక్షిస్తుందని అర్థం. గోవు ధర్మానికి రూపం అని అర్థం. అలాంటి ధర్మరూపమైన గొడ్డలి విసిరినందుకు నిన్ను శిక్షించాల్సి వస్తుంది. నా భక్తులను హింసించిన వారిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించలేను. నా భక్తులు పుణ్యాత్ములు, ధర్మాత్ములు. కాబట్టి బాధపడకు, నీకు త్వరలోనే శాప విమోచనం అవుతుంది. ఆకాశరాజు అనే పేరుతో మళ్ళీ జన్మిస్తావు. తర్వాత నీ కూతురుని నాకు ఇచ్చి వివాహం జరిపిస్తావు అంటూ శాప విమోచనాన్ని చెబుతాడు. దాంతో చోళరాజు పిశాచములా ఎగురుతూ ఎటో వెళ్ళిపోతాడు. శ్రీనివాసుడు వెంకటాద్రి పైన తిరుగుతూ లోకంలో జరుగుతున్న పాపపుణ్యాలను గమనిస్తూ ఉంటాడు. అలా తిరుగుతున్నప్పుడు వెంకటాద్రి కొండపైన ఒకరోజు ఎంతో కాలంగా నివసిస్తూ ఉంటున్న వరాహస్వామి ఎదురు పడతాడు. అప్పటి వరకు వెంకటాద్రి కొండ వరాహస్వామి ఆధీనంలో ఉంటుంది. శ్రీనివాసుణ్ణి చూసి, ఎవరు నీవు? నా కొండపైన ఎందుకు తిరుగుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు శ్రీనివాసుడు భృగు మహర్షి దగ్గర నుండి మొదలుపెట్టి ఇప్పటిదాకా జరిగిందంతా చెప్తాడు. చెప్పి, నీ అనుమతి లేకుండానే ఈ కొండపైన పుట్టలో కొంతకాలంగా బస చేస్తున్నాను. ఇంకా చాలా కాలం ఈ కొండపై నేను ఉండాల్సి ఉంది. కలియుగంలోని పుణ్యాత్ములను రక్షించాల్సి ఉంది. అందుకని నన్ను ఈ కొండపైన ఉండేందుకు అనుమతించండి అని కోరుతాడు. తప్పకుండా నీవు ఈ కొండపైన జీవించవచ్చు, కానీ అందుకు నాకు తగిన అద్దె చెల్లించాల్సి ఉంటుంది అంటాడు. కానీ నా వద్ద ప్రస్తుతం ఎలాంటి ధనము లేదు. ఎందుకంటే నన్ను ధనదేవత లక్ష్మీదేవి వదిలిపెట్టి కోల్హాపూరిలో ఉంటుంది. అందుకని ఇప్పుడు నాకు కొండపైన స్థలం ఇస్తే నా వద్దకు వచ్చే భక్తులు ముందుగా నిన్ను దర్శించేటట్టుగా, నీకే మొదటి నైవేద్యం సమర్పించేటట్టుగా చేస్తాను అంటాడు వరాహస్వామి. అందుకు సరేనంటూ అంగీకరిస్తాడు. ఇద్దరూ మహావిష్ణువు యొక్క రూపాలే. అలా ఇద్దరూ ఆ క్షణం ఆ కొండపైన మాట్లాడుకోవటం అద్భుతాలకి అద్భుతంగా చెప్పవచ్చు. అందుకే తిరుమల కొండ అంతటి ప్రసిద్ధి చెందింది. వెంకటాద్రి పైన కొంతకాలంగా వకులాదేవి వరాహస్వామికి సేవ చేస్తూ ఉంటుంది. వకులాదేవి ఎవరో కాదు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని తల్లిలా పాలిచ్చి పెంచిన యశోదాదేవి. ఆ జన్మలో శ్రీకృష్ణుడు కాకముందే గోకులమునకు యశోదాదేవిని విడిచి మధురకు వెళ్ళిపోతాడు. తిరిగి గోకులానికి రాడు. పెళ్లి కాకముందే వెళ్ళిపోయిన శ్రీకృష్ణుడికి తన చేతులతో పెళ్లి చేసి పెళ్ళయ్యేదాకా అతడి ఆలనా పాలనా చూస్తే బాగుండు అని విలవిలలాడుతుంది యశోదాదేవి.
ఇది గ్రహించిన శ్రీకృష్ణుడు ఈ జన్మలో కాదు గాని తర్వాతి జన్మలో నీ కోరిక తీరుతుంది అని ఆమెకు వరం ఇస్తాడు. అందుకని యశోదాదేవి ఇప్పుడు వకులాదేవిగా జన్మించింది. ఈ కథ అంతా వరాహస్వామికి తెలీదా? సర్వంతర్యామికి తెలియనిది ఏముంటుంది? అందుకే ఇంతకాలం నాకు సేవ చేశావు, ఇది చాలు, ఇకపై శ్రీనివాసుడిని సేవించు అంటూ వకులాదేవిని శ్రీనివాసుణ్ణి ఆలనా పాలనా చూసేందుకు నియమించాడు వరాహస్వామి. అప్పటి నుండి వకులాదేవి శ్రీనివాసుడు నిజంగానే తల్లిలా చూసుకుంటుంది. ఇలా కొంతకాలం గడిచింది. విశాఖకు మారిన చోళరాజు తన శాపం నుండి విముక్తి పొంది ఆకాశరాజుగా జన్మించాడు. అతడు నారాయణపురానికి రాజు అయ్యాడు. ఆకాశరాజు తొండమానుడు ఒక సోదరుడు కూడా ఉన్నాడు. ఆకాశరాజుకు వయసు గడుస్తున్నా సంతానం మాత్రం కలగలేదు. సంతానం పొందడానికి అతను ఒక యజ్ఞం చేయాలని నిర్ణయించుకుని అందుకోసం ఒక స్థలాన్ని ఎంచుకుని అక్కడ ఒక పుణ్యతిథి రోజు నాగలితో దున్నుతాడు. అలా దున్నుతున్నప్పుడు నాగలికి తగిలి ఒక పద్మం వికసించి ఉండి అందులో ఒక శిశువు కనపడుతుంది. అలా కనపడిన వెంటనే ఆకాశవాణి ఈ అమ్మాయిని కుమార్తెగా పెంచుకో అనిపిస్తుంది. ఆకాశరాజు ఆ పాపను తెచ్చుకొని పద్మావతి అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. పద్మావతి వచ్చిన వేళ విశేషం వల్ల ఆకాశరాజు భార్య ఆ వయసులో గర్భం ధరించి వసుదానుడు అను ఒక కుమారుడిని కూడా కంటుంది. పద్మావతి పెరిగి పెద్దదవుతుంది. ఆకాశరాజుకు ఆమెకు పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. ఒకరోజు పద్మావతి ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే శ్రీనివాసుడు ఒక మదపుటేనుగు తరుముకుంటూ అదే ఉద్యానవనంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ పద్మావతి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకుంటూ ఒకరి వివరాలు ఒకరు అడిగి తెలుసుకుంటారు. తర్వాత పద్మావతి అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోతుంది. పద్మావతిని చూసి ఆమెను మనసులో వరించిన శ్రీనివాసుడు ఇంటికి వచ్చి దిగాలు పడి పడుకుంటాడు. అతని దిగాలుగా చూసిన వకులాదేవి కంగారు పడుతుంది. ఏం జరిగింది అని ఆయనను అడిగి విషయం తెలుసుకుంటుంది. తరువాత నారాయణపురం వెళ్ళి ఆకాశరాజును కలిసి అతనికి శ్రీనివాసుని గురించి వివరించి పద్మావతితో శ్రీనివాసునికి పెళ్లి కుదిరిస్తుంది. శ్రీనివాసుడు పద్మావతితో తనకు జరుగుతున్న పెళ్లికి బ్రహ్మ, శివ, ఇంద్రాది దేవతలను, ఋషులను ఆహ్వానిస్తాడు. అలా లక్ష్మీదేవిని కూడా ఆహ్వానిస్తాడు. త్రేతాయుగంలో తాను సీతగా జన్మించినప్పుడు వేదవతి మాయా సీతగా వచ్చి రావణుడి లంకలో ఉండి రావణుడిని భరిస్తుంది. రాముడు సీతను అగ్నిప్రవేశం చేయమన్నాడు. మాయా సీత అగ్నిలోకి వెళ్ళి అసలు సీత అగ్ని నుండి బయటికి వస్తుంది. ఈ సందర్భంగా రాముడిని సీతాదేవి వేదవతిని భార్యగా స్వీకరించమని కోరుకుంటుంది. కానీ రాముడు అంటాడు, నేను ఏకపత్ని వ్రతుణ్ణి కనుక ఈ జన్మలో ఇది సాధ్యం కాదు, తర్వాత జన్మలో స్వీకరిస్తాను అంటాడు. అందుకని లక్ష్మీదేవి శ్రీనివాసుడు పద్మావతిని పెళ్లాడుతున్నందుకు తన మాటను విష్ణు నెరవేర్చుకున్నాడని సంతోషిస్తుంది. అయితే వేదవతి కథ ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా ఉంటుంది. పూర్తిగా వివరించాలంటే ఈ టాపిక్ గురించి ఒక వీడియో చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ అవసరం ఉన్నంత వరకే సంక్షిప్తంగా చెప్పాను. ఇక మహామునులందరికీ పెళ్లికి ఆహ్వానించిన శ్రీనివాసుని వద్ద నిజానికి ఎలాంటి ధనము లేదు. దాంతో ఆయన కుబేరుడి అప్పు అడుగుతాడు. కుబేరుడు ఆయనకు పద్మ ముద్రికలను అప్పగిస్తాడు. తీసుకున్న అప్పుకు వడ్డీ చెల్లిస్తూ కలియుగం చివరిలో అసలు తీరుస్తాను అంటూ ఒప్పందం చేసుకుంటాడు. ఇందుకే శ్రీనివాసుడిని వడ్డీ కాసులవాడు అంటారు. ఈ రోజు భక్తులు శ్రీనివాసునికి సమర్పించే కానుకలు అన్నీ కుబేరునికి ఇచ్చిన వడ్డీకే సరిపోతున్నాయి. కలియుగాంతం వరకు అసలు కూడబెట్టింది ఎలా ఇస్తాడు? మరి లోకాలన్నీ దద్దరిల్లేలాగా పద్మావతి శ్రీనివాసుల పెళ్లి జరుగుతుంది. తర్వాత దేవాది దేవతలంతా ఎవరి లోకాలకు వారు వెళ్ళిపోతారు. మహాలక్ష్మీదేవి కోల్హాపూర్కి వెళ్ళిపోతుంది. కొంతకాలం గడుస్తుంది. ఆకాశరాజు మంచం పట్టి మరణ దశకు చేరుస్తాడు. అతడిని చూడటానికి శ్రీనివాస పద్మావతులు దంపతులు వెళ్తారు. వీరు వెళ్ళిన కొద్ది రోజులకు ఆకాశరాజు మరణించాడు. అతని మరణం తర్వాత ఆకాశరాజు కుమారుడు వసుదానుడు సోదరుడు తోండమానునికి మధ్య రాజ్యం కోసం యుద్ధం ఏర్పడుతుంది. వసుదానుడి వైపు శ్రీనివాసుడి తొండమానునికి తన శంకు చక్రాలను ఇస్తాడు. రెండు వర్గాలు ఘోరంగా పోరాడతాయి. దానికి తొండమానునికి యుద్ధం వల్ల తిక్క తిరిగేదాకా చూసి ఇద్దరు గొడవ ఆపించి వసుదానుని నారాయణపురానికి, తొండమానుని ఉందిరా మండపానికి అధిపతులను చేస్తాడు. ఇలా సంధి కుదిర్చినందువల్ల వారిద్దరూ కూడా శ్రీనివాసుడికి 32 గ్రామాలను కానుకగా ఇస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి తనకు శేషాచలం కొండపైన ఒక మందిరాన్ని నిర్మించి ఇవ్వమని తొండమానుడిని కోరుతాడు శ్రీనివాసుడు. స్వామి పుష్కరిణికి దక్షిణ ఒడ్డున తూర్పు ముఖంగా ఆలయాన్ని నిర్మించి స్వర్ణ కలశంతో పాటు ఏర్పాటు చేసి నిర్మాణం పూర్తి చేసి ఇస్తాడు తొండమానుడు. అప్పటి నుండి పద్మావతి శ్రీనివాసులు ఆ మందిరంలో నివాసం ఉండటం మొదలు పెడతారు. ఈ మందిరం పేరే ఆనంద నిలయం. ఇలా కొంతకాలం జరిగిపోయాక లక్ష్మీదేవి కూడా శ్రీనివాస పద్మావతుల వద్దకు వచ్చేస్తుంది. బ్రహ్మదేవుడు కలియుగాంతం వరకు ఇక్కడే ఉండాలని మహావిష్ణువు వరం కోరడం వల్ల మహావిష్ణువు శేషాద్రిపైన శిలగా వెలుస్తాడు. ఆ తర్వాత పద్మావతి లక్ష్మీదేవులు కూడా శిలారూపంలో అక్కడ వచ్చారు. ఆ శేష జనావళి పుణ్యాత్ములుగా ఉండాలని, పుణ్యాత్ములు సుఖంగా ఉండాలని, సుఖంగా ఉండాలని కోరుకునేవారు. తన కొండ ఎక్కి వచ్చి తనను పూజించాలని ఆయన అలా పద్మావతి లక్ష్మీదేవి సహితంగా వెలిశాడు. స్వామివారికి స్వల్పమైన పూజ, కొద్దిపాటి దానం చేసిన ప్రసన్నుడవుతాడు. కోరిన కోరికలు తీరుస్తాడు. లోకంలో ధర్మాన్ని, పుణ్యాన్ని, దైవభక్తిని కలియుగాంతం దాకా కాపాడడానికి వెంకటేశ్వరుడు తిరుమలపై వెలిశాడు. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కథ.